ఈ వీడియోలో కనబడుతున్న కోళ్ళకి ఎటువంటి హాని కలగటం లేదు. Hi friends, welcome to Samyu Farms. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ అనేది subscribe చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ పోస్ట్ అయితే మన ఛానల్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది మన సొంత పట్ట, మన పుంజికి మన పెట్టలకు వచ్చింది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది క్వాలిటీ ఎట్లా ఉందని చెక్ చేయండి. దీని హైట్ వచ్చి twenty three twenty three and half ఉంది. వెయిట్ వచ్చి మూడు కేజీలన్నర అట్లా ఉంది. కోత అనేది బట్టి ఒక ట్వంటీ డేస్ అవుతుంది ఇది. తోక మట్టసం కానీ ఎన్ను బారు కానీ సూపర్ క్వాలిటీ ఇది. దీనికి అనేది జ్ఞానమూర కింద రెండు ఏళ్ళు అనేది బెండ్ ఉంటాయి ఫ్రెండ్స్. నేను చెప్పేది అంటే ఇదే కోడిపిల్ల మంచి మకాలు ఉంటే ఏ కాస్ట్ ఉంటుందో మీరే ఊహించుకోండి. కానీ చాలామంది అన్న ఏడు వేలకి ఇస్తావా ఎనిమిది వేలకి ఇస్తావా అంటున్నారు. ఇటువంటి క్వాలిటీ కోడి రావాలంటే మనకి ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలియదు ఫ్రెండ్స్. అంత కాస్ట్ ఖర్చు పెట్టి చేసి ఏడు వేలకి ఇస్తావా ఎనిమిది వేలకి ఇస్తావా అంటే నేను సమాధానం ఏం చెప్తాను ఫ్రెండ్స్, మీరే చెప్పండి. చాలామంది మా పెద్ద మకాల్లోకి వెళ్ళి కొన్నామంటారు కదా ఫ్రెండ్స్. అది క్వాలిటీ చూసి దీని క్వాలిటీ చూసి ఎంచుకోవచ్చు ఫ్రెండ్స్. మనది పెద్ద మకామా చిన్న మకామా కంటే కోడి క్వాలిటీ అనేది చూసుకుంటున్నాం చాలామంది. చూడండి ఫ్రెండ్స్, కోడి క్వాలిటీ అనేది ముఖ్యం. కోడి క్వాలిటీ అనేది ఉంటే ఎక్కడైనా తీసుకోవచ్చు. దాని ఇసురులు ఎటువంటివి, దాని బాడీ స్ట్రక్చర్ ఎలాగ ఉంది, అన్నిటికి ముందు ముఖ్యంగా దాని ఫైటింగ్ స్కిల్ ఎట్లా ఉంది, ఇదంతా కూడా ముఖ్యమే కదా. అంతేకాని ఇది పెద్ద మకం పెద్ద రేటు కోడి, చిన్న మకం ఇది చిన్న కోడి అనే ఫీలింగ్స్తోనే అడుగుతున్నారు. కానీ కోడిని చూసి అయితే అడుగుతలేదు ఎవరని. నేను చెప్పేది ఏంటంటే ఈ కోడికి అనేది చాలా మకాల్లో ఏం చేస్తారంటే బాగా మెడ తొక్కడం కోసం సుతలనే కట్ చేసేస్తుంటారు. ఆ కటింగ్ చేయడం వల్ల బాగా మెట్ట కింద పడుతుంది. మన కోడికి అంటే తోక అనేది బాగా బారు, దాని మీద నేను తోక అనేది బెండ్ అయి ఉంటుంది. అంతేగాని మెట్ట తోక అనేది కాకుండా పోదు. ఇది ఇది భీమవరం పెట్టకి భీమవరం పుంజుకి వచ్చిన పిల్ల ఇది ఒరిజినల్. అంటే పెరుగు మిక్స్ అనేది దీంట్లో ఏమీ కలవలేదు, పెద్ద షార్ట్లు వస్తాయి. దీన్ని నేను బ్రీడింగ్ పర్పస్కి అనేది వాడదారని అనుకుంటున్నాను. అంతేగాని ఇది అమ్మటాకైతే కాదు ఫ్రెండ్స్. అమ్మేటట్టు అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను తిన్నప్పుడు. ఇప్పుడైతే జస్ట్ షో పర్పస్ అంతే. దీనికనేవి వేళ్ళు అనేవి వంకర, మా టైప్ అయితే జ్ఞానం మరొచ్చింది అంటాం కోళ్ళకి. మీ టైప్ ఏమంటారు పో కామెంట్ చేయండి. అట్లాగే దీని కలర్ రేటు కూడా కామెంట్ చేయండి.
ఇది కోత పట్టు అనేది ట్వంటీ డేస్ అవుతుంది. స్లోగా అనేది కోత వస్తుంది ఫ్రెండ్స్. ఏళ్ళు అనేవి లోపలికి అనేది తిరిగి ఉంటాయి దీనివి, కానీ వెళ్ళడానికి మట్టుకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వదు ఫ్రెండ్స్. ఇది చూడండి, సూపర్ ఫుల్ స్పీడ్ కోడి పిల్ల ఇది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరికైనా నచ్చుంటే షేర్ చేసి subscribe చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అనేది చే కొట్టండి ఫ్రెండ్స్. Thank you.